అయితే నిన్న కాస్త ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఏకంగా కొన్ని గ్రామాలు, కొన్ని తండాలు ఓట్లను బహిష్కరించిన పరిస్థితి కనబడ్డది. అది ఎక్కడెక్కడ, ఎందుకు, ఏంటి అనేది కూడా ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకు అంటే నిన్న ఒకసారి మీరు చూడొచ్చు, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, తడిసిన ధాన్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం కొనకపోవడాన్ని నిరసిస్తూ యాదాద్రి జిల్లా భూదాన్ పోచంపల్లి మండలం కునుముక్కల గ్రామస్తులు ఎన్నికలను బహిష్కరించారు. 20 రోజులుగా వడ్లు కాంటా వేయలేదంటూ తడిసిన ధాన్యాల బస్తాలతో రైతులు ఆందోళనకు దిగారు. ఇక దీంతో 8 గంటల వరకు కేవలం 43 ఓట్లు మాత్రమే పోలాయి. ఇక తహసీల్దార్ అధికారులు వచ్చి కొంటామని హామీ ఇవ్వడంతో వారు ఆందోళన విరమించి ఓటింగ్లో పాల్గొన్నారు. ఎప్పటి వరకు? 8 గంటల వరకు కేవలం 43 ఓట్లు మాత్రమే పడ్డాయి. ఏంది అంటే ఇక్కడ ఆరుగాలం పండించిన పంట. ఇప్పుడు ఓటు వేయడానికి వెళ్ళిన ప్రతి ఓటరు కూడా రోడ్లపై ఆరబోసిన వడ్ల ధాన్యాన్ని చూసి కన్నీళ్లు పెట్టుకున్న ఘటనలే కనబడతాయి. ఎందుకంటే చాలా చోట్ల పరదలు కప్పడం కానీ, ఇంకొన్ని చోట్ల జరిగిన సంఘటనలు కూడా మనం చూస్తాం. తడిసిపోయిన దాఖలాలు కానీ, ఇంకొన్ని చోట్ల వరదకు కొట్టుకుపోవడం కానీ, లేకపోతే చెట్లు అవన్నీ కూడా ఇరిగి దాంట్లో పడడం ఏ విధంగా జరిగింది అనేదే మనం చూసాం. సో మొత్తానికి రైతన్న మాత్రం తలుసుకుంటే ఏదైనా జరుగుతుంది. ఢిల్లీలో సంవత్సరం పాటు కూడా భారతీయ జనతా పార్టీ మీద అద్భుతమైన పోరాటం ఆనాటి రైతాంగం చేసింది. తెలంగాణలో కూడా వడ్లు ఆరుగాలం పండించిన వడ్లను కొనుగోలు చేయాలంటూ తెలంగాణ ప్రాంత బిడ్డలు కూడా, రైతన్నలు కూడా ఆందోళన వ్యక్తం చేశారు. వారికి అవకాశం వచ్చింది. మేము ఓటు వేయాల్సిన బాధ్యత వాళ్ళదే, కానీ ఎవరూ స్పందించకపోతే ఏంది? ఇక్కడ ప్రజాస్వామ్యం ఉన్నదా? మేము ఎందుకు ఓటు వేయాలి? ఏ ఓటు వేసిన ప్రయోజనమేనా? ఇంతలా మేము నరకం చూస్తూ ఉంటే ఒక్క అధికారి కూడా పట్టించుకోలేదు, ఒక్క రాజకీయ నాయకుడు కూడా రాలేదు అనేది ఒకటి చర్చనీయాంశంగా మారి మొత్తానికి ఆందోళన అయితే విరమించి వీళ్ళు ఓటేసులు. ఇక కరెంట్ ఇస్తేనే పోలింగ్, ఇది మరొక అంశం. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలం అమరగిరి చెంచుగూడెం వాసులు పోలింగ్ను బహిష్కరించారు. 4 రోజులుగా అంధకారంలో ఉన్న గ్రామానికి కరెంటు సరఫరా పునరుద్ధరిస్తేనే ఓటేస్తామని వారు భీష్మించుకొని కూర్చున్నారు. దీంతో 292వ పోలింగ్ బూత్లో ఉదయం 9 గంటల వరకు ఒక్క ఓటు నమోదు కాలేదు. చివరకు అధికారులు కరెంటును పునరుద్ధరించడంతో గ్రామస్తులు పోలింగ్ కేంద్రానికి వచ్చారు. ఇది రైతుల పోరాటం. ఎవరిదైనా ప్రజల పోరాటం ఎట్లుంటుంది అంటే ఇగో ఇట్లుంటుంది. వాళ్ళు కరెంటు ఇస్తేనే భీష్మించుకొని ఎందుకు కూర్చున్నారు అంటే, మా సమస్య అనేది కేవలం ఈ ప్రాంతానికే పరిమితం కావద్దు, తెలంగాణలోని అన్ని ప్రాంతాల అందరూ బిడ్డలు కూడా ఆ చూడాలని వాళ్ళు భీష్మించుకొని కూర్చున్న పరిస్థితి కనబడుతుంది. అంటే రాష్ట్రంలో సమస్యలు ఏ తారాస్థాయిలో ఉన్నాయనేది ఇవి చూస్తే మనకు అర్థమైపోతుంది. ఇక వీటితో పాటు ప్రధానంగా కూడా మనం చర్చించుకోవాల్సింది ఇక ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన నిన్నటి ఎన్నికలు. అవి చూద్దాం మెల్లగా, ఎందుకంటే అది ఒకసారి ఇది చూసిన తర్వాత అక్కడికి వెళ్దాం. ఇది వరంగల్ జిల్లా చెన్నరావుపేటకు సంబంధించి తడిసిన ధాన్యంతో ఆ రైతుల అవస్థలు ఎట్లున్నాయో చూడొచ్చు మీరందరూ. నేను చెప్పిన కదా, సీఎం చెప్పినా ముందుకు సాగని కాంట, కొనుగోలు చేసిన చోట మిల్లర్ల కొర్రీలు, అకాల వర్షాలతో రైతులు ఆగమాగం, తడిసిన ధాన్యంతో అన్నదాతల ఆందోళన, అధికారులు మంత్రులు పోలింగ్లో నిమగ్నం, రైతులను పట్టించుకునే నాదుడే కరువయ్యాడు అంటూ కూడా చూడొచ్చు. అకాల వర్షాలతో దెబ్బతిన్న రైతాంగాన్ని ఒకసారి మీరు చూస్తున్నారు. పూర్తి స్థాయిలో ఎట్లున్నది ఏం కథ అనేది సమస్యలకు సంబంధించి చూస్తున్నాం.